హాయ్ అండి, welcome back to my channel. ఇది శ్రావణ శుక్రవారం రోజు వ్లాగ్ అండి. ముందు రోజు అయితే తులసమ్మని ఈ విధంగా కడుక్కొని, అదేవిధంగా అమ్మవారిని పెట్టుకునే పీటలు అవి కూడా చక్కగా కడుక్కొని, పసుపు రాసుకుని, బొట్లు అవన్నీ పెట్టుకుని ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. అదే ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. పీటలు అయితే ఇదిగోనండి, ఈ విధంగా కడుక్కొని పెట్టుకున్నాను. టీపాయ్ కూడా కడుక్కున్నానండి. టీపాయ్ మీద అయితే పెట్టుకుంటాను అనమాట, అమ్మవారి పూజ అది చేసుకుంటాను. తులసమ్మని కూడా కడుక్కొని, తులసమ్మని కూడా చక్కగా పసుపు రాసుకొని, తులసమ్మకు కూడా నిండుగా బొట్లు అవన్నీ పెట్టుకుంటే ఎంత బాగుంటుందో తులసిని తులసి కోట చూస్తూ ఉండండి. అదేవిధంగా రాతి గౌరమ్మ ఉంటారు కదండి, రాతి గౌరమ్మను కూడా శుభ్రంగా కడుక్కొని రాతి గౌరమ్మకు కూడా పసుపు అది రాసుకుని చక్కగా ముగ్గులు అవన్నీ పెట్టుకుని బొట్లు వేసుకుని బొట్లు అవి పెట్టుకున్నాను అనమాట. తులసమ్మకి మొదట్లో అనమాట పసుపు రాస్తున్నాను. అంటే ఆవిడ కాళ్ళకు పసుపు రాసినట్లుగా భావించి మొదలకు కూడా రాస్తూ ఉంటాను అనమాట ఎప్పుడు కూడాని. అదేవిధంగా తులసి కోట మీద లక్ష్మీదేవికి కూడా పసుపు రాసి బొట్టు అయితే పెట్టాను, కుంకుమ బొట్టు అయితేను. ఇదిగోనండి, బొట్లు అన్నీ పెట్టిన తర్వాత చూసారా తులసమ్మ ఎంత బాగున్నారో అని. అదేవిధంగా అమ్మవారిని పెట్టే పీటల మీద కూడా చక్కగా పసుపు రాసుకొని ముగ్గులు అవన్నీ వేసేసుకొని బొట్లు అవి పెట్టేసుకున్నాను అనమాట, కుంకుమ బొట్లు అవన్నీ. తర్వాత ముందు బాల్కనీ అంతా కూడా మెట్లు అవన్నీ కూడా కడిగేసుకున్నానండి. అన్నీ కూడా ఇల్లు గుమ్మాలన్నీ కూడా శుభ్రంగా కడుక్కోవాలి కదా, అన్నీ కూడా కడుక్కొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అది కిందకి వెళ్ళే మెట్లు, ఇవి మా వైపు పైకి వచ్చే మెట్లు అనమాట. ఇవి మెట్టి మెట్టికి కూడా ముగ్గులు పెట్టడం అంటే నాకు భలే ఇష్టం అండి, భలే సరదాగా అనిపిస్తుంది అనమాట. సరదానే కాదు, చూడ్డానికి కూడా అందంగా ఉంటాయి కదా, అందుకోసమని మొత్తం మెట్టి మెట్టికి ముగ్గులు అయితే పెట్టేసుకుంటాను అనమాట ఈ విధంగాని. మా గౌరీ ఉంది కానండి, మా గౌరీ ఈ పనులన్నీ చేయదనమాట. తను ఓన్లీ గిన్నెలు తోమి కడుగు ఇంట్లో మాప్ చేయడం వరకే తన పని అనమాట. ఈ పని అంతా కూడా బయట పని అంతా కూడా నేనే చేసుకోవాలి. తర్వాత మెట్లన్నీ కూడా కడిగానండి. తర్వాత మాప్ చేసుకుంటున్నాను అనమాట. బాల్కనీలోని గ్రీన్ మ్యాట్ వేసాను కదండి, ఇక్కడ కడిగితే కనుక మ్యాట్ అంతా కూడా పాడైపోతుంది, మ్యాట్ కిందకు వాటర్ వెళ్ళిపోతుందని చెప్పి ఇక్కడ అయితే మాప్ స్టిక్తో పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టుకొని ఇక్కడ కూడా చక్కటి ముగ్గు అయితే వేసి, చిన్న ముగ్గు వేసిన సింపుల్గా వేసిన దాంట్లో కలర్స్ అయితే ఫిల్ చేశానండి. ఫిల్ చేసిన తర్వాత ఎంత భలే వచ్చిందండి బుజ్జిగా ముగ్గు అయితేనే, నాకు చూస్తూ ఉండే కొద్దీ చూడాలనిపిస్తూనే అనిపించింది అనమాట. ఆ ముగ్గును చూస్తేనే మీకు కూడా చూపిస్తాను ముగ్గు వేసేసిన తర్వాత చూద్దరు. తర్వాత ముగ్గులన్నీ వేసేసుకొని ఇదిగోండి ఈశాన్య మూలలు కూడా నీళ్ళు పెట్టుకుంటాం కదండి పువ్వులతోని, ఇక్కడ కూడా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను అనమాట.
ముగ్గు చూసారా బాగుంది కదా, సింపుల్గా పద్మం ముగ్గు, చిన్న ముగ్గు అయితే వేశాను. అంతకన్నా వేసానంటే మా వాళ్ళు పాడు చేసేస్తారులేండి, అందుకోసమని. తర్వాత మామిడాకులు కూడా తీసుకొస్తే మామిడాకులు కూడా కట్టేస్తాను. ఇవన్నీ మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు అని అనుకుంటారేమో, సిమ్ చిన్న చిన్న పనుల్లాగే ఉంటాయి కానండి, ఇవి చేయడానికి కొంచెం టైం టేకింగ్ అనమాట. అవన్నీ కూడా దారంలో మామిడాకులు అన్నీ కూడా గుచ్చుకొని మామిడాకులు కట్టేసరికి కొంచెం టైం అయితే పడుతుంది కదా. అందుకని ముందు రోజు ఇలాంటి పనులన్నీ కూడా చేసేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది అనమాట మరుసటి రోజుకి. ఇదిగోనండి కట్టేశాను, బాగా వచ్చింది కదండి. దేవుడికి ఇప్పుడే ఈ రోజే పండగ వచ్చేసినట్టు అనిపిస్తుంది నాకైతే.
వచ్చేసానండి. ఇంకా అమ్మవారికి చీర
అసలు శ్రావణ మాసం అంటేనే నెలంతా పండగ కదండి. తర్వాత అమ్మవారికి చీర కట్టడం కోసం నేనైతే రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇదిగోనండి చీర కట్టడానికి అమ్మవారికి స్టెప్స్ అవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. యూట్యూబ్లో చాలా ఛానల్స్లో వస్తున్నాయి కదండి అమ్మవారికి సారీ డ్రేపింగ్ ఎట్లా చేయాలని, అందుకు నేను ఏమీ ఇక్కడ వివరించలేదనమాట. నేను ఎలా కట్టాను అన్నది మాత్రం మీకు చూపిస్తున్నాను అంతేను. చాలా ఈజీ అండి. ముందు స్టెప్స్ అయితే పెట్టేసుకుంటే కనుక చాలా ఈజీ అనమాట. క్లిప్స్ అవన్నీ కూడా పెట్టేసుకొని చీర అయితే డ్రేప్ చేసేసాను అనమాట అండి. చాలా అందంగా వచ్చారండి అమ్మవారు అయితే, చూసే కొద్దీ చూడాలనిపించేలాగా వచ్చిందనమాట. చీర అయితే భలే ముద్దుగా వచ్చింది, బాగా వచ్చిందండి చీర కూడా కట్టడానికి. నేనైతే చీర కట్టేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. చీర అలా కట్టి చక్కగా కుచ్చిళ్ళు అవన్నీ కూడా సర్ది పెట్టుకుంటే అంత ఎంత అందంగా ఉంటుందండి, భలే వస్తుంది. కుచ్చిళ్ళు అమ్మవారే వచ్చి కూర్చున్నారా అన్నట్లు అనిపించేస్తుంది అనమాట మనకైతేను. అదిగోనండి కుచ్చిళ్ళు అయితే ఆ విధంగా సర్దేసి పైన మరొక చిన్న బిందె పెట్టుకొని రాగి బిందె అలా నిల్చోడానికి ఆ తెపాళాలోని ఆ బిందెలోని బియ్యం అయితే పోసానండి, పరువుకి నిలబడతాయడం కోసం. కింద మట్టి స్టాండ్ లాంటిది పెట్టాను అనమాట. మట్టి అంటాం కదండి, బిందెల కింద పెట్టుకుంటాం కదా, అది పెట్టి ఆ తెపాళ పెట్టి దాని మీద బిందె పెట్టాను అనమాట. పెట్టి అమ్మవారికి చీర అయితే కట్టాను. ఆ బ్లౌజ్ పీస్ని కూడా ఆ విధంగా రాగి బిందె చుట్టూ చుట్టేసాను అనమాట, ఇంకేం కనిపించకుండానే చుట్టేసి తర్వాత పైన అమ్మవారికి చింగు కూడా వేసేస్తాను అనమాట. కొబ్బరికాయ కూడా పెట్టి దానికి అదిగోండి ఆ స్టాండ్ అలా దొరుకుతుంది కదా ఇప్పుడు గాజులు వేసుకోవడానికి అమ్మవారికి, అది నేను చక్కగా అదిగోండి ఆ గాజులు అదే ఆ స్టాండ్ పెట్టేసి స్టెప్స్ అయితే పెట్టేసాను. చూసారా అమ్మవారికి చీర ఎంత బాగా వచ్చిందని.
చాలా ఈజీ అండి. ఇలాంటి పనులు మరుసటి రోజు చేసుకుంటే టైం అనేది మనకి తెలియకుండానే గడిచిపోతుందనమాట. టైము చాలా తీసుకుంటుంది. అందుకు ముందు రోజు నైటే పెట్టుకొని ఉంచుకుంటే కనుక సరిపోతుందనమాట. పెట్టుకుని అదిగోనండి ఈ వడ్డాణం కూడా పెట్టాను అనమాట అమ్మవారికి. తర్వాత మన ఇష్టం అండి, మనం ఎలాంటి అలంకారంకి సంబంధించి మనం పెట్టుకోవాలనుకున్నా అది మన ఇష్టం అనమాట. అమ్మవారికి ఇక్కడ వరకు అయితే చేసి పెట్టాను అనమాట. చీర అది డ్రెస్కి కట్టేసి అమ్మవారికి ఆ వడ్డాణం కూడా అలా పెట్టేసి ఉంచాను అనమాట అండి. తర్వాత అమ్మవారి మొఖాలను కూడా పెట్టి చూసుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా బాగుందా, అమ్మవారు నిండుగా ఉన్నారా లేదా అని చెప్పి చూసుకుంటున్నాను అనమాట. చూసుకుని ఆ ముఖం అయితే తీసేసానండి. ఇప్పుడైతే పెట్టిన అమ్మవారి ముఖాల మీది కూడాని జస్ట్ చూడ్డానికి మాత్రం పెట్టాను అనమాట. ఈ రోజే పెట్టకూడదు కదా, అందుకోసం ఈ రోజైతే పెట్టలేదు. చాలా బాగా వచ్చిందండి, చూసారా ఎంత నిండుగా వచ్చిందని. నిజంగా అమ్మవారే వచ్చి అక్కడ కూర్చున్నారా అన్నట్లు అనిపించింది అనమాట నాకైతేను. తర్వాత ఇదిగోనండి అది అయిపోయిన తర్వాత టిఫిన్లు అవన్నీ అయిపోయిన తర్వాత శనగలు వాయనంలోకి ఇవ్వాలి కదండి తాంబూలంలోని, అందుకోసమని శనగలు అయితే శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదైతే మెయిన్ మర్చిపోకూడదు కదండి, వాయనంలో కంపల్సరీ శనగలు అయితే ఇవ్వాలి కదా. తర్వాత అదేవిధంగా గారెలకి బూరెలు వేయడానికి పిండి అయితే పప్పు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. అదేవిధంగా చింతపండు పులిహోరలోకి చింతపండు రసం కావాలి కదండి, ఆ చింతపండుని కూడా నానబెట్టుకున్నాను మార్నింగ్కి బాగా నాని ఉంటుంది కదా అని. అదేవిధంగా పరమాన్నంలోకి బూరెల్లోకి ఇలాచీ పౌడర్ కావాలి కదండి, అది కూడా ఫ్రెష్గా మిక్సీ చేసుకున్నాను. ఈ పనులన్నీ కూడా నేను అమ్మవారి చీర కట్టడం దగ్గర నుంచి పనులన్నీ కూడా నేను శుభ్రంగా సాయంత్రం మరొకసారి స్నానం చేసేసిన తర్వాతనే నేను ఈ పనులన్నీ కూడా చేశాను అనమాట అండి. తర్వాత ఈ అన్ని పనులు అయిపోయిన తర్వాత బయట వెనక వైపు కూడా శుభ్రంగా అంతా కడుక్కొని ముగ్గులన్నీ వేసేసుకున్నాను. స్టవ్, కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకుని వాష్ చేసి పెట్టేసుకున్నానండి నీట్గానే. ఇదిగోండి ఈరోజు అయితే పద్మ ముగ్గులు పద్మంతో ముగ్గులు వేసాను అనమాట. కలువ పువ్వు కూడా వేసుకుంటాను కదా శుక్రవారం శుక్రవారం, అది కూడా వేసేసాను. పౌర్ణమి కదండి శనివారం, చంద్రుడు చూడండి ఎంత నిండుగా ఉన్నాడు ఆకాశంలోని. మొత్తం అన్ని పనులు అయ్యేసరికి ఇదిగోనండి టెన్ థర్టీ అయితే అయిందనమాట. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ ఎన్ని గంటలకు లేవాలో లెగుస్తానో లే చూడాలి, అమ్మవారు ఎన్ని గంటలకు నిద్ర మేల్కొల్పుతారో అని. ఇదిగోనండి మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి లేచాను అనమాట అండి. లేచి ఇగో నా డైలీ రొటీన్ అంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను. నేనైతే పూజ ఉపవాసంతో అయితే ఏం చేయలేదండి. ముందు కృష్ణయ్య దగ్గర, వినాయకుడి దగ్గర, అన్నపూర్ణాదేవి దగ్గర పువ్వులు అయితే పెట్టేసుకుని కాఫీ అయితే తాగేసానండి మార్నింగేను. ఇంకా అప్పుడే తెల్ల తెల్లవారుతూ ఉన్నదన్నమాట. చూసారా, ఇంకా తెల్లవారుతూ ఉన్నది. ఇంకానే టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది అనుకుంటాను అప్పుడు టైము. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను, స్నానం అది చేసేసాను అనమాట.
రెడ్ కలర్ శారీ అయితే కట్టుకున్నానండి. మ్యాచింగ్ అయితే బ్యాంగిల్స్ ఇదిగోండి ఈ విధంగా వేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ మీద ఇంకా స్టవ్కి ఇప్పటి నుంచి మధ్యాహ్నం వరకు అయితే ఖాళీ లేదండి, రెస్ట్ లేదు అసలు. ఒక పక్క పులిహోరకి పరవన్నానికి బియ్యం అయితే పెట్టేశాను, మరొక పక్క పాలు మా వారికి కాఫీ పెట్టడానికి, ఒక పక్క పరవన్నానికి పాలు అయితే మరిగించాను, మరో పక్క బూరెలకి పప్పు అయితే వేసుకున్నాను. పరవన్నం అయితే రెడీ చేసేసానండి. తర్వాత డైలీ నేను ఫ్రై ప్రతి ఫ్రైడే నేను చేసుకుంటాను కదా మణిద్వీప వర్ణన పూజ, ఆ పూజ అయితే అమ్మవారికి చేసేసుకున్నాను అనమాట. పూలు అయితే తెచ్చుకున్నాను కదా, ఎల్లో కలర్ చామంతి పూలు తెచ్చానని చూపించాను కదండి మీకు ముందు వ్లాగ్లోని. ఆ పువ్వులు అయితే పెట్టుకుని చక్కగా అమ్మవారికి అయితే పూజ చేసేసుకున్నాను. లలితాదేవికి మణిద్వీప వర్ణన పూజ చాలా బాగా జరిగిందండి. పూజ అయితే మాత్రం భలే కళకళలాడుతూ ఉన్నారనమాట అమ్మవారు. ఆ కలర్ పువ్వులకి అంతా బాగా సెట్ అయిందనమాట. శ్రావణ శుక్రవారం అమ్మవారికి అయితే పూజ ఆ విధంగా చేసుకున్నాను మణిద్వీప వర్ణన పూజ. తర్వాత బూరెల్లోకి ఇదిగోనండి పూర్ణాలకి ఇది పప్పు కూడా రెడీ అయిపోయింది అనమాట. దాంట్లో చక్కగా లాస్ట్ లాస్ట్ అయిపోయిన తర్వాత నెయ్యి అదేవిధంగా కొంచెం ఇలాచి పౌడర్ వేసేసుకుని కలిపేసుకుని పట్టేసుకున్నాను. గారెలకి అయితే పప్పు వేసాను అనమాట. నూనె ఒక పక్క పెట్టుకుని గారెలకి పప్పు వేస్తే అది నలుగుతుంది. ఈ లోపల నూనె కూడా మరుగుతుంది కదండి. అదండి గారెల బ్యాటర్ అయితే తీసేసి గారెలు అయితే వేయడం స్టార్ట్ చేసేసాను. ఈ గారెలు వేగుతున్నప్పుడు మళ్ళీ పూర్ణాలకి బయట రెడీ చేసుకోవాలి కదా, అదైతే రెడీ బియ్యంను మినపప్పు అయితే వేసాను అనమాట. ఈ లోపు బూరెలు కూడా చల్లారిని పూర్ణం చల్లారింది, ఉండలు చుట్టేసుకొని బూరెలు కూడా వేసేసాను అనమాట అండి. అది అయిపోయిన తర్వాత అని గారెలు వేయడం అయిపోయిన తర్వాత బూరెలు వేయడం చాలా ఈజీ అండి. అన్నీ రెడీ పెట్టుకుంటే కనుక బ్యాటర్ అదిగోండి ఇలా తీసుకుని చక్కగా స్పూన్తో మన చేతికి ఏం అవ్వక్కర్లేకుండా రౌండ్గా భలే బాల్స్లా వచ్చేస్తాయి అనమాట. చేతికి అంటించుకోక చేతికి పిండి అంటుకుంటూ పోతుంది, ఎక్కడైనా అంటుకుపోతుందేమో అనే టెన్షన్ లేకుండా హ్యాపీగా ఇలా స్పూన్తో తీసి అయితే వేసేసుకోవచ్చు. చూడండి బాగా వచ్చినాయండి. స్పూన్తోనైతే రౌండ్ బాల్స్ లాగే వచ్చినాయి అనమాట. చూపిస్తాను మీకు అన్నీ కూడా వేసా. అదిగోండి ఆ విధంగా అయితే వేసేసాను అనమాట బూరెలన్నీ కూడా. గారెలు అయినాయి, రవ్వ కేసరి చేశాను, పరమాన్నం చేశాను. అదేవిధంగా వడపప్పు నానబెట్టుకుని పానకం చేసుకుని పులిహోర చేసుకున్నాను. ఇవ్వండి నైవేద్యాలు. నైవేద్యాలన్నీ అయ్యేసరికి నాకు నైన్ థర్టీ అయితే అయిందనమాట అన్నీ కూడా. మీద ఇంకా అమ్మవారి దగ్గర మొత్తం అన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. ఇది ఒక గంట టైం పట్టింది నాకు అన్నీ కూడా పెట్టుకోవడానికి. అన్నీ పెట్టుకొని అమ్మవారిని ఒకళ్ళనే రెడీ చేస్తే ఎలాగా, నేను కూడా రెడీ అవ్వాలి కదా, అందుకు అన్నీ కూడా రెడీ చేసేసుకొని నేను కూడా వెళ్ళి చక్కగా రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. తాంబూలాలకి అన్నీ ప్రతిదీ అమ్మవారి నైవేద్యం కూడా ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. కావాల్సిన పళ్ళు, తాంబూలాలు, అష్టోత్తరానికి కావాల్సిన పువ్వులు అన్నీ కూడా వేసి చేసేసుకుని తర్వాత అమ్మవారికి అయితే చక్కగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేయని వీడియో క్లిప్స్ ఏం తీయలేదండి పూజ చేసుకున్నప్పుడు. పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. అమ్మవారికి అష్టోత్తరం చేసుకుని అమ్మవారికి ఆహ్వానించి గం బొట్టు పెట్టి గంధం పెట్టి అన్నీ పెట్టాను అనమాట. ఇదిగోనండి సంపూర్ణ తాంబూలం ఇస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఇవ్వాలన్నమాట. కొబ్బరికాయ, చీర, జాకెట్టు, తాంబూలం, పువ్వు, గాజులు అన్నీ ఇస్తాం అనమాట. దాన్ని సంపూర్ణ తాంబూలం అంటారు. అదేవిధంగా మొత్తం తాంబూలాలు అన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. సర్దేసి పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర. ఐదు తాంబూలాలు అయితే ఇస్తానని చెప్పుకున్నాను కదండి. అనుకోండి ఒక సంపూర్ణ తాంబూలం ప్లస్ నాలుగు మామూలు తాంబూలాలు ఇచ్చేసి సర్దేసుకున్నాను అనమాట. తర్వాత నేను కూడా తాంబూలం, నన్ను కూడా పిలిచారండి తాంబూలం తీసుకోవడానికి. పూజ అయిపోయిన వెంటనే వెళ్ళిపోయి ఇస్తే బెస్ట్ అనేసి పూజ అవ్వగానే ఇచ్చేస్తాను. అదేవిధంగా మా రిలే నైబర్స్ కూడా అదే విధంగా ఇస్తారనమాట. పూజ అయిపోగానే మళ్ళీ సాయంత్రం వరకు ఉండక్కర్లేకుండాని వెళ్ళి ఇదిగోనండి చక్కగా తాంబూలం అయితే తీసుకున్నాను అనమాట. ఈవిడ మా కింద శైలజ గారండి, మా టెనెంటే అనమాట. ఆవిడ తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
తిను వచ్చేసి మా ఎదురింట్లో సౌజన్య అనమాట అండి. ఆ అమ్మాయితో కూడా సౌజన్య సత్యనారాయణ వ్రతం పూజ చేసినప్పుడు బ్లాగ్ చూపిస్తాను కదండి, తినే అనమాట. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం అయితే తీసుకున్నాను.
వీడియో తీసేసుకుంటున్నాను.
అదిగోండి తన పూజ అనమాట ఇది.
దాను రా తాంబూలానికి.
నేను శాంతి గారి పూజ కూడా చెప్పింది. నేను వెళ్ళి వాళ్ళని కూడా ఆహ్వానించాను అనమాట, మా ఇంటికి రండి తాంబూలం కోసం అనేసి. తనని వాళ్ళ అత్తయ్య గారు ఇద్దరిని కూడా తాంబూలానికి రమ్మని చెప్పి పిలిచాను అనమాట. చూస్తూ ఉండండి.
అక్షంతలు ఇచ్చేయండి కొంచెం.
వేరే ఆపేస్తున్నావు.
ఇంకా చిన్నది పెట్టలేపావా?
అసలు రాలేదు సౌజీ.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం తీసుకుంటున్నది ఎవరు?
శ్రీ మహాలక్ష్మి,
మా ఇంటికి వచ్చింది ఎవరు?
వరలక్ష్మీదేవి. దీర్ఘ సుమంగళి అనుకున్నవన్నీ నెరవేరాలి.
ఉమ్.
దా సౌజీ అమ్మ, మీరు కూడా రండి అమ్మ.
తాంబూలం గడ పై పద.
మరి తాంబూలానికే అని ఆలోచిస్తున్నారేంటి? శ్రీ మహాలక్ష్మి తల్లి.
అమ్మ ప్లేట్లు ఎట్టేసావు.
ఆ ప్లేట్లు తీసేయండి అంటే, ప్లేట్లు తీసేయండి, ప్లేట్ తీసేయండి అంటే.
అదే అనుకుంటున్నా.
ఇదిగోనండి తర్వాత మా ఇంటికి కూడా ఒక్కొక్కరుగా వచ్చారనమాట. తాంబూలం అయితే అందజేసి అన్నీ కాళ్ళకి పసుపు అయితే రాయాలి.
అంటే అన్నీ సరిపోవు
వచ్చిన వాళ్ళకి లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదండి. మొత్తం అన్నీ కూడా చక్కగా పసుపు రాసి గంధం బొట్టు అన్నీ పెట్టి అక్షింతలు వేసి తాంబూలం అది ఇస్తాను.
వేసుకోవడమే మరి. లక్ష్మీదేవి అన్నీ ఇచ్చారు కదా మరి. అదే.
అందరికీ ఇచ్చేస్తున్నాను. నువ్వు పడట్లేదు అక్క వీడియోలోని, దగ్గరికి రా అంటుంది అన్నమాట సౌజన్య. పర్వాలేదు నువ్వు పడుతున్నావు కదా చాలు అని
అలాగే.
పుచ్చుకుంది
వాయనం.
పుచ్చుకుంది నమ్మ వాయనం. పుచ్చుకుంది నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
సాక్షాత్ లక్ష్మీదేవి.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
సాక్షాత్ లక్ష్మీదేవి వచ్చాను.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
సాక్షాత్ లక్ష్మీదేవి వచ్చాను. పట్టుకున్నాను.
మీ బాబు.
అయితే ఇక్కడ వయసుతో సంబంధం లేదండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్ళ కాళ్ళకైతే నమస్కరించి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. పూజ అంతా అన్నది ఇంకా విషయం. పూజ అంతా అయిన తర్వాత మా వారితో కూడా అక్షింతలు అయితే వేయించుకున్నానండి. అదైతే క్లిప్ పెట్టలేదు, ఆయన వద్దన్నారనమాట. ఇదేనండి వీడియో, నేను ఎలా చేసుకున్నాను. పూజ బాగుందండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.